హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Dharani రీప్లేస్లో భూభారతి వచ్చిందనే విషయం అయితే మనకు తెలుసు. మరి ఈ భూభారతి ఎలా పనిచేస్తుంది, రిజిస్ట్రేషన్లు ఎంత త్వరగా అవుతున్నాయి, అధికారులు ఎలాంటి పద్ధతిలో కొనసాగిస్తారు అనే ఈ పూర్తి విషయాల గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసు. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. వచ్చే నెలలో sub registration కార్యక్రమాల్లో స్లాట్లు అది 2వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. అలాగే రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ 2వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని sub registration కార్యక్రమాల్లో స్లాట్ల విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. ఈ మేరకు ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆస్తుల క్రయ విక్రయదారులకు పారదర్శకంగా, అవినీతి రహితంగా మెరుగైన సేవలు అందించేందుకు slot విధానాన్ని అమలు చేస్తున్నాం అన్నారు. ఏప్రిల్ 10న 22 sub registration కార్యక్రమాల్లో ప్రయోగాత్మకంగా ప్రారంభించిన slot విధానంలో నుంచి మంచి ఫలితాలైతే వచ్చినాయి. ఈ నెల 12 నుంచి మరో 25 కార్యాలయాలు విస్తరించాం. ఈ రెండు విడతల్లో 38,000 రిజిస్ట్రేషన్లు జరిగాయి. 94% మంది సంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో మిగిలిన కార్యాలయాల్లో slot నమోదుకు ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. పని భారం అధికంగా ఉన్న 9 కార్యాలయాల్లో అదనపు సిబ్బంది నియామకానికి చర్యలు తీసుకుంటున్నామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నారు. ప్రభుత్వ భూముల వివరాలు ఉండే నిషేధ జాబితాల్లోని ఆస్తుల రిజిస్ట్రేషన్లు చోటు చేసుకోకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నాము అని అన్నారు ఆయన. దీనికోసం భూభారతి తరహాలో ప్రత్యేకంగా ఒక potal ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. నిషేధిత ఆస్తులను పోర్టల్లో పొందుపరిచామని అన్నారు. ఎక్కడైనా నిషేధిత జాబితాలోని భూమి registration చేస్తే హైదరాబాద్లోని స్టాంపులు రిజిస్ట్రేషన్లు ప్రధాన కార్యాలయంలో తెలిసిపోతుంది అని ఆయన చెప్పారు. వెంటనే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. రాష్ట్రంలోని 9 sub registration కార్యాలయాల్లో అదనపు సిబ్బంది ఏర్పాటు చేయడానికి కారణాలేంటో మనం తెలుసుకుందాం. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో సేవలు వేగవంతానికి చేపడుతున్నట్టు సంస్కరణల్లో భాగంగా రాష్ట్రంలోని మరో 9 sub registration కార్యాలయాల్లో అదనపు సిబ్బందిని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్వతర రిజిస్ట్రేషన్ల కోసం ప్రయోగాత్మకంగా slot విధానాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. అధిక సంఖ్యలో దస్తావేజులు రిజిస్ట్రేషన్లు జరిగే కార్యాలయాల్లో అదనపు సిబ్బందిని నియమిస్తోంది. కుత్బుల్లాపూర్ sub registration అప్పటికే ఉన్న సబ్ రిజిస్టర్తో పాటు మరో ఇద్దరు సబ్ రిజిస్టర్లను సిబ్బందిని, ఉప్పల్, మహేశ్వరం సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అదనపు సబ్ రిజిస్ట్రేషన్లు మరికొందరు ఉద్యోగులను అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంతో 10 నిమిషాల్లో registrations పూర్తవుతున్నాయని వినియోగదారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా పటాన్చెర్, యాదాద్రిగుట్ట, Gandipet, Ibrahimpatnam, Suryapet, Mahabubnagar, Wanaparthy, Jogulamba, Gadwal sub register కార్యాలయాల్లో ప్రస్తుతం ఉన్న సబ్ రిజిస్టర్లతో పాటు తోడు మరో sub registration అదనపు సిబ్బందిని నియమించనున్నారు.
మీ కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.